Q T T L M and creation ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలో మనం తెలుగు పరిమళం పదవ తరగతి తెలుగు వాచకంలోని తొమ్మిదవ పాఠమైన రాజధర్మం, ఈ పాఠానికి సంబంధించిన ఉద్దేశం, కవి పరిచయం, ప్రక్రియా పరిచయం మరియు వ్యాకరణాంశాల గురించి తెలుసుకుందాం. తొమ్మిదవ పాఠం రాజధర్మం అంటే రాజు నిర్వర్తించాల్సినటువంటి ధర్మం. ఈ పాఠాన్ని సాహితీ సమరాంగణ సార్వభౌముడు అనే బిరుదు కలిగినటువంటి శ్రీకృష్ణదేవరాయలు రచించినది. ఉద్దేశం గొప్ప నాయకులుగా ఎదగడానికి అవసరమైన లక్షణాలు, సామర్థ్యాలను తెలుపుతూ విద్యార్థులలో నాయకత్వ లక్షణాలను పెంపొందింపజేయడం ఈ పాఠం యొక్క ఉద్దేశం. అంటే విద్యార్థి దశ నుంచే గొప్ప నాయకులుగా తయారు కావడానికి అవసరమైనటువంటి నీతి, నిజాయితీ, నిబద్ధత అనేటువంటి లక్షణాలను ఎలా పెంపొందించుకోవాలి అనే విషయాలను విద్యార్థులు అవగాహన చేసుకోవడం కోసం ఈ పాఠాన్ని మనకు నిర్ణయించడం జరిగింది. కవి పరిచయం. శ్రీకృష్ణదేవరాయలు పదహారవ శతాబ్దికి చెందినవాడు. విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలించిన తులువ వంశ ప్రభువు. సంస్కృత, ఆంధ్ర, కన్నడ భాషలలో పండితుడు. సంస్కృత భాషలో మదాలస చరిత్ర, సత్యవధు ప్రీణము, జ్ఞాన చింతామణి, రసమంజరి మొదలైన మధుర కావ్యాలు రచించాడు. అష్టదిగ్గజ కవి పండితులను పోషించడంతో పాటు తెలుగులో ఆముక్తమాల్యద అనే ప్రబంధాన్ని రచించాడు. అందుకనే ఈయనను సాహితీ సమరాంగణ సార్వభౌముడు, మూరురాయరగండడు, ఆంధ్రభోజుడు అనే బిరుదులు ఉన్నాయి. రాయలవారి రచనల్లో సామాన్య జనుల జీవితాలలో కనపడే చిన్న చిన్న సంగతులే అద్భుత రసాత్మక ఆవిష్కరణలవుతాయి. రాయలు తన చిన్నతనంలో సామాన్య ప్రజల మధ్య తిరుగుతూ వారి జీవితాలను సూక్ష్మంగా పరిశీలించి ఉండి ఉండటం వల్ల సహజ సుందర వర్ణనలు వారి రచనల్లో కనిపిస్తాయని ప్రతీతి. తెలుగు సాహిత్యంలో ఈ శ్రీకృష్ణదేవరాయల కాలాన్నే ప్రబంధ యుగమని అంటారు. మనకిచ్చినటువంటి ఈ రాజధర్మం అనేటువంటి పాఠం ఆముక్త మాల్యదలోని చాతుర్థాశ్వాసం నుంచి నాలుగవ ఆశ్వాసం నుండి తీసుకొనబడింది. ప్రక్రియ. ప్రకృష్టమైన అంటే గొప్పదైన బంధం గలది ప్రబంధం. పురాణ ఇతిహాసాల నుండి ఏదైనా చిన్న కథాంశాన్ని గ్రహించి కవులచే అష్టాదశ వర్ణనలతో పెంచి పోషించి స్వతంత్ర కావ్యంగా రాయబడేది ప్రబంధం. కథావస్తువు ఆద్యంతం ఉంటుంది. కథకు, పాత్ర పోషణకు, భావ సంపదకు తగిన స్థానం ఉంటుంది. నేపథ్యం: యామునాచార్యులు తన శాస్త్ర పాండిత్యంతో పాండ్యరాజును జయించి అర్ధరాజ్యం గెలుచుకున్నాడు. పరిపాలన చేస్తున్నాడు. క్షాత్రధర్మంతో యుద్ధాలు, యజ్ఞాలు, దాన ధర్మాలు చేశాడు. గురువైన శ్రీరామమిశ్రుని ఉపదేశంతో రాజ్యాన్ని కుమారునికి అప్పగించి రాజధర్మాలను బోధించే సందర్భంలోనిది ఈ పాఠము. ఇంకా ఈ పాఠానికి సంబంధించి భాషాంశాలు. క్రింది వాక్యాలలో ఎరుపు రంగులో ఉన్న పదాలకు అర్థాలు రాసి ఆ అర్థాలతో వాక్యాలు రాయండి. ఉదాహరణ, కాపురుషులకు ఏ పనులు అప్పగించరాదు. కాపురుషులు అంటే చెడ్డవారు. దుష్టుల సహవాసము పనికిరాదు. చెడ్డవారితో స్నేహం పనికిరాదు. ఒకటోది, మన స్వప్నం సాకారానికి మన స్వప్నం సాకారం కావడానికి బాగా కృషి చేయాలి. స్వప్నం అంటే కళ. ఆస్థ కలిగిన ఉద్యోగులే నిజాయితీగా పనిచేస్తారు. ఆస్థ అంటే శ్రద్ధ. రోగులకు భిషక్కులు చికిత్స చేసి ప్రాణం పోస్తారు. భిషక్కులు అంటే వైద్యులు. నాలుగవది, హితులు స్నేహితులు మన జీవితాన్ని ప్రభావితం చేస్తారు. హితులు అంటే మేలు కోరేవారు. ఐదవది, మృషలు చెప్పేవాడిని ఎవరు నమ్మరు. మృషలు అంటే అబద్ధాలు. పైన చెప్పిన వాక్యాలలోని అర్థాలతో వాక్యాలు. నిద్రలో పీడకలలు వస్తే ఉలిక్కి పడతారు. విద్యార్థులు శ్రద్ధగా చదువుకుంటే బాగుపడతారు. వైద్యులు దేవతలతో సమానం. ఆపదలలో ఆదుకునేవారే నిజమైన స్నేహితులు. అబద్ధాలు చెప్పడం మంచి అలవాటు కాదు. ఈ రకంగా పదాలకు అర్థాలు, వాటితో వాక్యాలు రాసుకోవాలి. తర్వాత కింది పదాలకు పర్యాయ పదాలు రాసి వాటితో వాక్యాలు రాయండి. కలన అంటే కయ్యం, కలహం. విద్యార్థులు కయ్యానికి కాలు దువ్వి కలహాలు పెట్టుకోరాదు. రెండవది, బృందం, గుంపు, సమూహం. శబరిమలకు యాత్రికులు ఒంటరిగా కాకుండా సమూహాలుగా పోతుంటారు. మూడవది, క్షితి అంటే భూమి, నేల. భూమిపై ఎన్నో జీవరాశులు నివసిస్తున్నాయి. నాలుగవది, వ్రాతము అంటే కుప్ప, మంద లేదా సమూహం. గొర్రెలు మందలు మందలుగా పోతుంటాయి. తర్వాత కింది పదాలకు నానార్థాలను గుర్తించి జతపరచండి.
వృద్ధి, అభివృద్ధి, వడ్డీ, సంతోషం. నయము, నయము అంటే నీతి, మృదువు, అందం. మూడవది ఋతము, ఋతము అంటే సత్యం లేదా నీరు లేదా సత్ప్రవర్తన. నాలుగవది కాడ, కాడ అంటే తొడిమ అని ఒక అర్థము, బాణమని ఇంకొక అర్థం. ఐదవది శరం, శరం అంటే రెళ్ళు, బాణం, నీరు. ఈ రకంగా ఈ పదాలకు వేర్వేరు అర్థాలు అంటే నానా అర్థాలు ఉన్నాయి. తర్వాత కింది పదాలకు వ్యుత్పత్తి అర్థాలు రాయండి. వ్యుత్పత్తి అర్థాలు అంటే పదము ఎలా పుట్టింది అని తెలియజేయడం. పురోహితుడు అంటే పురమునకు హితం చేయువాడు బ్రాహ్మణుడు. రెండవది మంత్రి అంటే మంత్రాంగం నడిపేవాడు లేదా ఆలోచనకర్త. ఎవరు అంటే సచివుడు. మూడవది నృశంస్యము అంటే హింసను కాంక్షించేది, ఏది అంటే క్రూరత్వం. నాలుగవది దుర్గము అభేద్యమైనది, ఏమంటే కోట. తర్వాత కింది ప్రకృతి పదాలకు వికృతులను జతపరచండి. మౌక్తికము ప్రకృతి, ముత్యము వికృతి. పశువు ప్రకృతి, పసరము వికృతి. ద్వీపము ప్రకృతి, దీవి వికృతి. శక్తి ప్రకృతి, సత్వ వికృతి. నిద్ర ప్రకృతి, నిదుర వికృతి. తర్వాత వ్యాకరణాంశాలు. వ్యాకరణాంశాలలో మొదటగా కింది పదాలను విడదీసి సంధి పేరు రాయండి. ఎవ్వాడు, ఏ ప్లస్ వాడు త్రికసంధి. గుణాతీతుడు, గుణ ప్లస్ అతీతుడు, గుణాతీతుడు సవర్ణ దీర్ఘ సంధి. ఒకింత, ఒక ప్లస్ ఇంత అత్వసంధి. దీవులు గొన్న, దీవులు ప్లస్ కొన్న ఇది గసడదవాదేశ సంధి. మృష ఏని, మృష ప్లస్ ఏని ఇది ఎడాగమ సంధి. తర్వాత కింది సంధి కార్యాలను పూరించండి. సంధి పదం విడదీసి రాయడం, సంధి పేరు. ఎదగోరు, ఎదన్ ప్లస్ కోరు సరళాదేశ సంధి. ఎత్తరి, ఏ ప్లస్ తరి త్రిక సంధి. తదంతరము, తత్ ప్లస్ అంతరము జస్త్వ సంధి. కన్నొకటి, కన్ను ప్లస్ ఒకటి ఉత్వ సంధి. వాడు ఓలే, వాడు ప్లస్ పోలే ఇది గసడదవాదేశ సంధి. తర్వాత క్రింది సమాస పదాలకు విగ్రహవాక్యాలు రాసి సమాసం పేరు రాయండి. హితాహితులు, హితులు మరియు అహితులు ద్వంద్వ సమాసం.
అర్థధర్మాలు, అర్థము మరియు ధర్మము, ఇది కూడా ద్వంద్వ సమాసం. గుమ్మడికాయ, గుమ్మడి అని పేరు గల కాయ, సంభావన పూర్వపద కర్మధారయ సమాసం. ఏడు దీవులు, ఏడు అను సంఖ్య గల దీవులు, ఇది ద్విగు సమాసం. చతుర వృత్తి, చతురమైన వృత్తి, ఇది విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. తర్వాత కింది పట్టికలోని సమాస కార్యాలను పూరించండి. కలని నక్క, కలనియందు నక్క, ఇది సప్తమి తత్పురుష సమాసం. పెరకన్ను, పెరయైన కన్ను, విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. దేశ వైశాల్యము, దేశం యొక్క వైశాల్యము, ఇది షష్ఠి తత్పురుష సమాసం. అలోభము, లోభము కానిది, నైన్ తత్పురుష సమాసం. దుష్ట ప్రవర్తనుడు, దుష్టమైన ప్రవర్తన కలవాడు, బహువ్రీహి సమాసము. ఈ రకంగా సమాస పదాలకు విగ్రహవాక్యము, సమాసం పేరు రాసుకోవాలి. తర్వాత అలంకారాలలో భాగంగా శ్లేష అలంకారం గురించి తెలుసుకుందాం. క్రింది వాక్యాన్ని గమనించండి. రాజు కువలయానందకరుడు. ఈ ఈ వాక్యంలో రాజు అంటే చంద్రుడు, కువలయం అంటే కలువ పూల సమూహమునకు ఆనందాన్ని కలిగిస్తాడని ఒక అర్థం. మరొక అర్థం చూసినప్పుడు రాజు అంటే భూమిని పరిపాలించే ప్రభువు, కువలయం అంటే భూమి, భూమి నందు ఉండేటువంటి ప్రజలకు ఆనందం కలిగిస్తాడు అని ఒక అర్థం. అంటే ఈ వాక్యంలో ఇలా రాజు అంటే చంద్రుడు, ప్రభువు, కువలయం అంటే గన కలువ పూల సమూహము, భూమి అని రెండు అర్థాలు వచ్చేలా ఒకటే వాక్యంలోనే ప్రయోగించారు. ఈ విధంగా ఒకే వాక్యంలోనే రెండు అర్థాలు స్ఫురించేటట్టుగా అలంకారం ఉంటే దాన్ని శ్లేషాలంకారం అంటారు. దీని యొక్క లక్షణం ఏమిటంటే గన నానార్థాలను కలిగి ఉండే అలంకారము శ్లేషాల శ్లేషాలంకారం. అంటే ఒకే పదానికి రెండు అర్థాలు రావడం, ఆ రెండు అర్థాలు మళ్ళీ వేరే రెండు పదాలకు అన్వయం కావడం, దీన్ని శ్లేషాలంకారం అని అంటారు. తర్వాత కింది పద్య పాదాలను పరిశీలించి అలంకారం తెలపండి. ఇక్కడ ఒకటోది, లేమా ధనుజుల గెలువగలేమా నీవేళ కడగి లేచితి విటురా. ఈ పద్యపాదంలో యమకాలంకారం ఉంది. ఎలాగంటే లేమా అంటే స్త్రీ అని ఒక అర్థము, తరువాత గెలువలే గెలువగలేమా అంటే మనం గెలసలేమా అనే అర్థంలో లేమా అనే పదాన్ని వాడారు. అంటే లేమా లేమా రెండు పదాలు అర్థభేదం కలిగినటువంటి పదాలు మరలా మరలా వచ్చినాయి కాబట్టి దీన్ని యమకాలంకారం అంటారు. అదేవిధంగా ప్రాయము జల కల్లోల ప్రాయము, ఈ ప్రాయం అంటే వయస్సు అని ఒక అర్థము, జలకల్లోల ప్రాయం అంటే కల్లోల ప్రాయము అంటే అంతా అదే అని అర్థంలో ఈ వయస్సు అనేది జలకల్లోలం లాంటిది, అనే అర్థంలో ఇది ప్రాయము ప్రాయము రెండు వేర్వేరు అర్థం కలిగినటువంటి పదాలు పదే పదే ప్రయోగించడం వలన ఈ పద్యంలో కూడా యమకాలంకారం ఉంది. ఈ యమకాలంకార లక్షణం ఏమిటంటే గన అర్థభేదం కలిగిన పదాలు మరలా మరలా ఆవృత్తి అయినట్లయితే, వచ్చినట్లయితే దాన్ని యమకాలంకారం అని అంటారు. ఇక్కడ మనకు ఛందస్సుకు సంబంధించి కందపద్యం, కందపద్యానికి ఉదాహరణ గణ విభజన, దీని లక్షణాలను ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ పాఠంలోని పద్యము ధన ముఖ్యము కేవలమే పనియున్ కాదాస్తగలిగి పలువురు ప్రభువుల్ పనిసేయక తద్వశ్యంబునకు నలోబను శంస్యముల్ రుతముల్ జేలుల్. ఈ పద్యంలో మనకు గణ విభజన చేసినట్టయితే గన మొదట సగనము సగనము సగనము, ఇది ఇంద్రగణాలు. తర్వాత కూడా ఇంద్రగణమే. తర్వాత గగ నల నల స, ఈ రెండు పాదాలు ఒక భాగంగాను, మూడు నాలుగు పాదాలు ఒక భాగంగాను మనం విడదీసుకోవాలి. దీనిలో ఉండేటువంటి గణాలను పరిశీలించినట్లయితే గన కందపద్యంలో గగ భజ సనల అనేటువంటి గణాలు ఉంటాయి. ఒకటి మూడు పాదాల గణాల సంఖ్య సమానంగా ఉంటుంది. రెండు నాలుగు పాదాల గణాల సంఖ్య సమానంగా ఉంటుంది. ఇది కందపద్యం కాబట్టి దీని లక్షణాలు. ఇందులో చతుర్మాత్రా గణాలైన భజసనల గగ, గగ భజసనల అనే గణాలుంటాయి. ఒకటవ మూడవ పాదాలలోని గణాల సంఖ్య రెండవ నాలుగు పాదాలలోని గణాల సంఖ్య సమానంగా ఉన్నాయి. అంటే ఒకటి రెండు పాదాల్లో మూడు ప్లస్ ఐదు అంటే ఎనిమిది గణాలు ఉంటాయి. మూడు నాలుగు పాదాల్లో మూడు ప్లస్ ఐదు ఎనిమిది గణాలు ఉంటాయి. ఇక్కడ ప్రాస ఉంటుంది. రెండు నాలుగు పాదాల్లో చివరి అక్షరం గురువుగా ఉంటుంది. రెండు నాలుగు పాదాల్లో ఒకటి నాలుగు గణాల మొదటి అక్షరానికి యతిమైత్రి చెల్లుతుంది. ఆరవ గణం జగనం కానీ లేదా నలం కానీ ఖచ్చితంగా ఉండాలి. బేసి గణాలైనటువంటి ఒకటి మూడు ఐదు ఏడులో జగనం అనేది ఉండరాదు. మొదటి పాదం గురువుతో ప్రారంభమైతే తక్కిన పాదాలు కూడా గురువుతోనే, లఘువుతో ప్రారంభమైతే తక్కిన పాదాలు లఘువుతోనే ప్రారంభమవుతాయి. ఇది కందపద్యం యొక్క లక్షణాలు. ఈ రకంగా రాజధర్మం పాఠానికి సంబంధించి పాఠం యొక్క ఉద్దేశం, కవి పరిచయం, ప్రక్రియా పరిచయం, పాఠ్యభాగ నేపథ్యము, భాషాంశాలు, వ్యాకరణాంశాలు, శ్లేషాలంకారము, తర్వాత కందపద్య లక్షణాల గురించి తెలుసుకున్నాం కదా. తర్వాత వీడియోలో ఇంకొక అంశం గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు.